Hello అండి, ఈరోజు స్పెషల్ కొత్తిమీర నిల్వ పచ్చడి. మనం సమ్మర్ రాగానే చాలా పచ్చళ్ళు తయారు చేసుకుంటాం కదా. ఈ కొత్తిమీర ఏ సీజన్లోనైనా అవైలబుల్ ఉంటుంది. ఇలా కొత్తిమీరతో నిల్వ ఉండే పచ్చడి పెట్టుకున్నారనుకోండి, వేడి వేడి అన్నంలోకి అలాగే టిఫిన్స్లోకి అద్దరిపోతుంది. దీనికోసం ముందుగా ఒక కట్ట కొత్తిమీర తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని వాటిని ఇలా పొడవుగా కొంచెం, మరీ చిన్నగా కట్ చేయొద్దు, కొంచెం ఇలా గ్యాప్ వన్ ఇంచ్ గ్యాప్తో ఇలా కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని మొత్తాన్ని ఒక క్లాత్ పైన ఆరబెట్టేసుకోవాలి. అప్పుడు అందులో ఉన్న తేమ మొత్తం పోతుంది. మనం నిల్వ ఉండడానికి చేస్తున్నాం కాబట్టి తడి అనేది ఉండకూడదు ఇక్కడెక్కడ. ఇలా మొత్తాన్ని ఆరబెట్టేసుకోవాలి. ఎండలో అస్సలు ఆరబెట్టొద్దు, జస్ట్ ఫ్యాన్ గాలికి సరిపోతుంది, అది డ్రై అవ్వకూడదు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకుని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ కొత్తిమీర మొత్తాన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఈలోపు చింతపండుని ఒక నిమ్మకాయ సైజు, నేను తీసుకున్న ఒక కట్టకి ఇంత చింతపండు సరిపోతుంది. దీన్ని హాట్ వాటర్తో ఒక్కసారి వాష్ చేసేసి హాట్ వాటర్లో నానబెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇది నిల్వ ఉండే పచ్చడి కదా, కూల్ వాటర్ అస్సలు యూస్ చేయొద్దు. హాట్ వాటర్ యూస్ చేస్తే గుజ్జు కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా మొత్తం ఫ్రై అవ్వాలి. ఈ పచ్చడి మాత్రం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుంది. అలాగే బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ మెంతులు అలాగే టూ టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకొని వాటిని డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత చల్లారాక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని మెత్తగా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చింతపండు మనం నానబెట్టేసుకుని చింతపండు ఉంది కదా, దాన్ని మొత్తం గుజ్జు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని తీసుకున్న గుజ్జు ఉంది కదా చింతపండు, దాన్ని మొత్తాన్ని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి పచ్చడి త్వరగా పాడవదు. ఇది నేను ఒక్క కట్ట క్వాంటిటీ చూపెడుతున్నాను, మీరు ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఒక ఫైవ్ మంత్స్ అయినా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఉప్పు పసుపు వేసేసుకుని ఉడకనివ్వాలి ఈ చింతపండు గుజ్జు మొత్తాన్ని. మనం అన్ని రోజులు స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కొత్తిమీర అనేది ఏ సీజన్లోనైనా అవైలబుల్ ఉంటుంది. జస్ట్ మనం ఒక టూ వీక్స్ త్రీ వీక్స్కి పెట్టేసుకున్నా సరిపోతుంది. ఇలా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మొత్తం గుజ్జు మొత్తం దగ్గరికి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ మెంతులు ఆవాల పొడి ఇలా ఉండాలి, మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసేసుకున్న కొత్తిమీరను కూడా మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని ఒక రౌండ్ మిక్సీ చేసుకోవాలి. ఇలా బరకగా మరీ మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేయొద్దు. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవపిండి ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత మన స్పైస్ లెవెల్ని బట్టి కారం యాడ్ చేసేసుకోండి. దీనికి పర్ఫెక్ట్గా ఇది అది అని మెజర్మెంట్స్ ఏం లేవండి. మనం అప్పటికి కొంచెమే తయారు చేస్తున్నాం కాబట్టి మనం టేస్ట్ చూసేసుకొని ఏం కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఉడకబెట్టుకున్న చింతపండుని, సాల్ట్ అన్నీ వేసేసుకోవాలి.
వీటన్నిటిని బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం మరొక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అది కొంచెం హీట్ ఎక్కాక ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక గడ్డ వెల్లుల్లిని పైన పొట్టు తీసేసి లైట్గా కం కచ్చాపచ్చగా దంచేసి వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఫోర్ ఫైవ్ రెడ్ చిల్లీస్ని వేసేసుకొని కొంచెం కరివేపాకు, ఈ పోపు మొత్తం బాగా వేగాలి. ఆ తర్వాత చల్లారాక మనం ముందుగా కలిపెట్టుకున్న పచ్చడి ఉంది కదా, అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేడి మీద చేసుకోవద్దు, ఇది మొత్తం చల్లారాకనే పచ్చడిలో కలిపేసుకోవాలి. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీగా ఉండే కొత్తిమీర ఆవకాయ నిల్వ పచ్చడి రెడీ. ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా? డెఫినెట్గా ట్రై చేయండి. వేడి వేడి అన్నమైన బ్రేక్ఫాస్ట్లోకైనా అద్దరిపోతుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ మంత్స్ ఉంటుంది. గోంగూర పచ్చడి కంటే చాలా బాగుంది టేస్ట్ మాత్రం ఈ కొత్తిమీర పచ్చడి. కొత్తిమీర చాలా మంచిది హెల్త్కి కూడా. అప్పుడప్పుడు కొత్తిమీరని కూరల్లోనే కాకుండా ఇలా పచ్చడి, నిల్వ పచ్చడి చేసేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. దీన్ని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.